హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ చేస్తున్నాను చూడండి. 2 బీరకాయలు, 2 టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, 2 ఎల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిరపకాయలు, దానిలోకి ధనియా, ఇవి సాయి మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, 2 కరివేపాకు రెబ్బలు, ఆవాలు, సాల్ట్ తగినంత, పసుపు చిటికెడంత వేసుకోవాలండి. చిన్న చిన్న అర స్పూను కారం వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు 2 వేస్తున్నాం కాబట్టి ఘాటుగా ఉంటాయండి. ఇది నువ్వులు పొడి అండి. నువ్వులు వేయించుకొని పొడి చేసుకోవాలండి. నువ్వుల పొడి అండి. చేసిన కర్రీ ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్. రెండే రెండు బీరకాయలు చేశాను నేను. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Please friends.